వృశ్చిక రాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరం గోచారపరంగా ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. వృశ్చిక రాశి వారికి విశేషించి ఈ సంవత్సరం చతుర్థ స్థానంలో శని, అష్టమ అర్ధాష్టమ శని ప్రభావం ఉండడం, వృశ్చిక రాశి వారికి పంచమంలో రాహు, అలాగే లాభంలో కేతు అనుకూలంగా వ్యవహరించడం, అలాగే వృశ్చిక రాశి వారికి కళత్ర స్థానంలో బృహస్పతి సంచరించడం, ఇది వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావం ఉన్నప్పటికీ కలిసి వచ్చేటువంటి విషయం. వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం గురుబలం ప్రభావం చేత, అలాగే అర్ధాష్టమ శని అంత్య భాగంలో ఉండడం చేత ఈ సంవత్సరం మార్పు తెచ్చి కొంత శుభ ఫలితాలు ఇచ్చేటువంటి సంవత్సరం. వృశ్చిక రాశి వారి ఈ సంవత్సరం ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు వహించాలని సూచిస్తూ, పని విషయాల్లో కొంత ఒత్తిళ్ళకు లోనైనప్పుడు మాత్రం దాన్ని చాలా ఆ ఒత్తిళ్ళని ప్రశాంతంగా మీరు తీసుకుని దాన్ని ప్రశాంతంగా మీరు దానికి పరిష్కారాన్ని వెతుకుని ముందుకు వెళ్ళాలని మాత్రం సూచిస్తున్నాను. వృశ్చిక రాశి నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు ఈ సంవత్సరం కలిసి వస్తుంది. వృశ్చిక రాశి ఉద్యోగస్తులకు ఉద్యోగంలో ఒత్తిళ్లతో కూడి ఉన్నటువంటి వాతావరణం ఉన్నప్పటికీ ఈ సంవత్సర ద్వితీయార్థం మీకు శుభ ఫలితాలు ఇస్తాయి. ఇంకా వృశ్చిక రాశి రైతాంగం, సినీ రంగం వారికి ఈ సంవత్సరం మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. వృశ్చిక రాశి వారికి విశేషించి వ్యాపార పరంగా ఈ సంవత్సరం కలిసి వస్తుందని తెలియజేస్తున్నాను. వృశ్చిక రాశి స్త్రీలకి ఆరోగ్య విషయాలు, కుటుంబ విషయాలు, వ్యవహారాల్లో అర్ధాష్టమ శని ప్రభావం చేత జాగ్రత్తలు వహించాలని మాత్రం సూచిస్తున్నాను. వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం మరింత శుభ ఫలితాలు మీరు పొందాలి అనుకుంటే శనివారం రోజు నవగ్రహ ఆలయాలకు వెళ్ళి అక్కడ శనికి తైలాభిషేకం చేసుకోవడం, దశరథ ప్రోక్త శని స్తోత్రం వంటి స్తోత్రాన్ని పఠించుకోవడం, అలాగే విశేషించి ఆదిత్య హృదయం వంటి పారాయణం చేయడం వల్ల మరింత శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను.